రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గురించి ఒక మాట అయితే అన్నారు, కార్పొరేటర్ ఏమో ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని. మరి దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు మొదలు ఏం చెప్పారు? జగ పవన్ కళ్యాణ్ ని అసెంబ్లీ గేట్ తాకనివ్వము అన్నారు. ఫస్ట్ ఛాలెంజ్ అన్నారు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఒక పవన్ పక్క గేట్ దగ్గర తాకి నువ్వు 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 అని చెప్పిన మనిషి ఇతన్ని మళ్ళీ ఇంకోటి చెప్పాడు, వన్ టైం ఎమ్మెల్యే అన్నాడు అన్నాడు. వన్ అదే one time M L A one time C M గా మార్చేశాడు. One Time CM అంతే, అతను ముందరికి రాడు అనమాట. అలా అట్లాగనమాట. One Time CM చేసి పారేశాడు. ఇతనికి ఇతని ఇతనికి ఇతనికి చదువు, ఇతనికి ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, తెలుగు రాదు.
ఎవరికి? జగన్కి
జగన్ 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 మన సంక్షేమం చెప్పడానికి సంక్షేమం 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 అంటాడు అనమాట.
ఫేక్ అంటున్నారా?
ఆ సంక్షేమం సంక్షేమం అంటాడు అనమాట. ఇతను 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 ఇంటర్మీడియట్ పాస్ ఆఫ్ ఫైవ్ లో డౌట్.
అది ఫస్ట్
నేను ఎస్ ఎస్ఎల్సిలో ఫస్ట్ క్లాస్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్, అంతా పచ్చి అబద్ధము, పచ్చి అబద్ధము, పచ్చి అబద్ధం.
ఫస్ట్ క్లాస్ అంటే సెవెంటీ పర్సెంట్ చాలు.
అన్న, అలాగే ఇప్పుడు నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇస్తున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
ఇది తప్ప
మళ్ళీ మాట్లాడదాం.
నాగబాబు గారు వస్తే తప్పేంటి? ఇంకా టీడీపీ జనసేన బలపడుతుంది, ఇంకా ఆల్రెడీ స్ట్రాంగ్ గా ఉంది, ఇంకా స్ట్రాంగ్ అవుతుంది అనమాట.
సభ జరుగుతుంది కదా మార్చి పద్నాలుగున పిఠాపురంలో పన్నెండు ఆవిర్భావ సభ, దాని గురించి ఏమంటారండి?
ఒక రాజకీయ పార్టీగా ఏం సభ జరిగినా కూడా అతను అతను చంద్రబాబు వీరాభిమాని. ఎందుకంటే
మార్చి పద్నాలుగున జనసేన పన్నెండు ఆవిర్భావ సభ అయితే జరుగుతుంది కదా, మరి దానికి మీరేమంటారు?
అన్న చెప్పింది వింటలే ఐదు నిమిషాలు.
అతను పొలిటికల్ పార్టీ జరుపుకోవచ్చు, తప్పులేదు. ఏది ఏమైనా కూడా ఏ అనుమానాలు లేదు. అతను పదే పదే చెప్పాడు, జనసేన నేత పవన్ కళ్యాణ్ గారు నాకు అనుభవం లేదు, చంద్రబాబు అనుభవం చాలా ముఖ్యం రాష్ట్రానికి, చాలా అవసరం ఉంది, అడ్మినిస్ట్రేషన్ తెలుసు, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ తెలుసు. అతను M A economics qualified person, S V యూనివర్సిటీలో పేరు మోపిన నేత, అగ్రనేత అన్నమాట. ఆ పవరు, ఆ దిశ, దశ, దీక్ష, దిట్టతనం ఉంది. అందుకని నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆ అంతేగాని ఆవిర్భావ సభ పెట్టినంత మాత్రాన అతను ఇప్పుడు వెనక ఇప్పుడు ఎప్పుడు కూడాను చంద్రబాబు వీరాభిమానే, అసలు తత్వం తెలిసిన ఎరిగిన మనిషి అనమాట. మంచి వ్యక్తి, పేదల పట్ల అనుభూతి, సానుభూతి, సహాయ సహాయం చేసే తత్వం కలిగిన మనిషి.
సార్ ఇప్పుడు అలాగే ఈ పన్నెండేళ్ల పవన్ కళ్యాణ్ గారి రాజకీయ ప్రయాణం గురించి మీరు ఏం చెప్తారండి? పన్నెండేళ్ళు అయింది కదా.
ఇది బాబా ఒక సపోజ్ ఒక టీ కొట్టుకు పోయినా కూడా, టీ కొట్టు పోయి టీ తాగాలనుకున్నా కాసుకోవాల్సిందే. ఐదు నిమిషాలు పది నిమిషాలు టీ కొట్టుకు పోయినా కూడా కాసుకోవాల్సిందే. ఇతని అపారమైన ఆ, ఒక రాజకీయ సత్తుగా మారాలంటే ఎన్టీఆర్ లాగా ఎన్టీఆర్ లాగా ఓవర్ నైట్ యో ఎన్టీఆర్ పురాణ పురుషుడు కాబట్టి అతను ఆరు నెలలు ఎనిమిది నెలలు సృ- సృష్టి సృష్టి సృష్టించారన్నమాట. రాజకీయ ప్రపంచం సృష్టించాడు. ఇతను నేచురల్ గా అప్పుడు స్థి- ఇప్పుడు స్థితిలో ఉండేది వైఎస్ఆర్ కొడుకు అనే సానుభూతి సానుభూతి పైన సానుభూతి సానుభూతి పైన గెలిచాడా గానీ గెలిచాడా గానీ అందుకని ఆ పవన్ కళ్యాణ్ ఎప్పుడూ విజయుడు.
అవునా అన్న, అన్న, అన్న. అయిపోయింది అయిపోయింది.
సీఎం అడుగుతూ అణిగిదొక్కి సీఎం కావాలా అనే ప్రవర్తన లేదు. ఎందుకంటే అతనికి తెలుసు అనమాట, రాష్ట్ర రాష్ట్ర భా- పరిపాలన భారము కా- నేర్చుకోవాలంటే ఒక రోజులో కాదన్నమాట. Thank you.
Okay అండి, thank you.